ఈరోజు మన రెసిపీ వచ్చేసి తామర గింజలతో కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎంతో హెల్తీ కూడా. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోనే తామర గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తామర గింజలు అంటే మళ్ళీ అందరికీ తెలియకపోవచ్చు, అదేనండి ఫుల్ మకానా అనమాట. దాన్ని గోంగూరతో కర్రీ చేస్తున్నాను. అండ్ గోంగూర వచ్చేసరికి అయితే ముందు ఇలా వలిచిపెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. తర్వాత ఇక తామర గింజలేమో ఇలా ఫ్రై అయ్యాయో లేదో చెక్ చేసుకోవాలి. అలా పట్టుకొని చూసినప్పుడు అవి పిండి పిండిగా అయిపోయాయంటే ఫ్రై అయినట్టు, లేదంటే ఇంకొంతసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత గోంగూరను అయితే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఎటువంటి ఆయిల్ కూడా వేయటం లేదండి నేను ఇందులో, చూస్తున్నారు కదా. మొత్తం గోంగూరలో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆకుకూరలు మాత్రం శుభ్రంగా వాష్ చేసుకోవాలండి, లేదంటే అందులో ఇసుకుంటుంది కాబట్టి మళ్ళీ తినేటప్పుడు మన నోటి కింద తగిలితే బాగోదనమాట, తినలేము. తర్వాత ఇలా గోంగూర మొత్తం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దాన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అందులోనే పోపులు కూడా వేసుకోవాలండి. పోపులు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక onion, medium size onion cut చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వల్ల అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి అది బాగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి వేసి బాగా ఫ్రై కలుపుకోవాలన్నమాట. ఆ మసాలాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అంతా ఫ్రై అయ్యే వరకు కలుపుతున్నానండి. మాడిపోతుంది కాబట్టి కొంచెం కలుపుతూనే ఉండాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కూడా కలుపుతున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీలో ముందుగా పేస్ట్ చేసుకున్న గోంగూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం గ్రేవీతో పాటు గోంగూర కూడా బాగా కలిసేలాగా కలుపుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ అనేది టేస్ట్ చూడాలి. సాల్ట్ నాకు కొంచెం తక్కువగా అనిపించింది, గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. తర్వాత ఇంకో 2 స్పూన్స్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుని బాగా కలుపుకున్నాను. అందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న పూల్ మఖానా కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసి 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా పూల్ మఖానా బాగా సాఫ్ట్ అయిపోయి చిన్న సైజుకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన పూల్ మఖానా కర్రీ రెడీ. ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే ready. Thanks for watching. Bye bye.